Hi friends, welcome to Challa vlogs. ఇది మీరు చూపిస్తున్న ఐదు సరాల house, car parking, bathroom, steps, ఇదంతా కార్ పార్కింగ్, ఓపెన్ ప్లేస్. ఇదంతా ఈస్ట్ ఫేస్ సైడ్ వస్తుంది. ఇది హాల్ చూడండి, ఎంట్రన్స్ అవుతానే హాల్ ఇది. సారీ, లేడీస్ ఉన్నారు అందుకని పైనే చూపించాను. హాల్లో డిజైన్ చూడండి, షోకేస్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉంది హౌస్. పియూపీ చూడండి, హౌస్ అయితే చాలా బాగుంది. ఇది వంట రూమ్. ఇది సింక్, కబోర్డ్స్ అన్ని అన్ని క్వాలిటీ బాగుండదు ఫ్రెండ్స్. ఇవి హౌస్ క్వాలిటీ బాగుంది. హాల్లో నుంచి ఎంట్రన్స్ అవుతానే ఇంకో మాస్టర్ బెడ్రూమ్ ఇది. కిటికీ ఉంది చూడండి, కబోర్డ్స్ ఎలా ఉన్నాయో రన్నింగ్. ఇది అటాచ్ బాత్రూమ్, వెస్టర్న్ టాయిలెట్ అది. హాల్లో డిజైన్ ఇది ఒక డిజైన్. హాల్లో నుంచి ఇంకో బెడ్రూమ్ పోతే ఇక్కడ పూజ గది ఇచ్చారు చూడండి. పూజ గది సింపుల్గా అంటే కబోర్డ్స్లో ఇచ్చారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. కబోర్డ్స్ చూడండి, ఓపెన్ టైప్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ బాగుండదు ఇది. ఇది మిర్రరు. ఇది బాత్రూము లెట్రిన్ మన ఇండియన్ టైప్ అది, ఇండియన్ లెట్రిన్ అది. చూడండి, ఎక్సలెంట్గా ఉంది హౌస్. హాల్లో ఇల్లు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎయిటీ ల్యాక్స్ అవుతుంది.